బలహీనులకు అండగా నిలబడేవాడే నాయకుడు. అందుకే సాయం కోసం వచ్చే వాళ్ళను ఏనాడు ఉత్త చేతులతో పంపించాడు Janasena ని. ఎవరి సపోర్టు లేకపోయినా సరే ఒక్కడు ఒకే ఒక్కడు పదేళ్లు పార్టీని నడిపించాడు. వైసీపీ అరాచకాల్ని ఎండగట్టాడు. మహిళలు ఆడపిల్లల మీద వైసీపీ హయాంలో ఆకృత్యాలు జరిగితే గొంతెత్తి పోరాటం చేశాడు. ఇట్టాగే ఆ మధ్యన కర్నూలులో సుగాలి ప్రీతి అనే అమ్మాయి అనుమానాస్పద స్థితిలో చనిపోవడం పెద్ద సంచలనమే అయ్యింది. అప్పట్లో ఏ ఒక్క మగాడు ఆ ఆడబిడ్డ గురించి పట్టించుకోలేదు, ఏ ఒక్క మహిళ ఆ ఆడబిడ్డ గురించి పట్టించుకోలేదు. Janasena అధినేతగా Pawan Kalyan ఒక్కడే సుగాలి ప్రీతి కోసం గొంతెత్తి మాట్లాడాడు, న్యాయం కోసం పోరాటం చేశాడు. లక్షలాది మందితో కర్నూలులో నిరసన ర్యాలీ కూడా తీశాడు. Pawan పోరాటంతోనే కదా జలగన్న ప్రభుత్వం కేసును సిఐడికి అప్పగించి విచారణ చేయించేలా ప్రయత్నం చేసింది. కానీ దురదృష్టం ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో ఆడాల మీద అఘాయిత్యాలు జరిగితే పట్టించుకునేంత జాలి దయా ఉన్న నాయకులే లేరు. ఎందుకంటే అందరికంటే ముందు వైసీపీ లీడర్లే ఆడాలతో ఎక్కిలి ఏసాలేసి అడ్డంగా దొరికిపోయారు. అట్లాంటి వాళ్ళు ఎట్టా కేసును ముందుకు నడిపిస్తారు చెప్పండి? సుగాలి ప్రీతి కేసును నీరు గార్చిందే వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు ఏట్రా అంటే Pawan Kalyan డిప్యూటీ సీఎం అయ్యాడు, ఏటి చేయడం లేదు అని సుగాలి ప్రీతి తల్లిని రెచ్చగొట్టి విమర్శలు చేస్తున్నారు. Pawan Kalyan రాజకీయంగా ఎదుర్కోలేక ఇట్ట ఆడపిల్ల సావును అడ్డం పెట్టుకుని ఇబ్బంది పెట్టాలని చిల్లర ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన మూడు నెలలకే Pawan Kalyan సుగాలి ప్రీతి తల్లిని క్యాంప్ ఆఫీస్కి పిలిచి మాట్లాడాడు. న్యాయం జరిగేలా చూస్తామని చెప్పారు. అటు హోంమంత్రిని ఇటు పోలీసుల్ని సుగాలి ప్రీతి కేసును ప్రత్యేకంగా చూడాలని చాలాసార్లు కోరారు. వాళ్ళు అదే పనిలో ఉన్నారు. ఇంకేటి చేయాలి Pawan Kalyan? ప్రభుత్వంలో ఉన్న మనిషి తన శాఖ కాకపోయినా సరే ఓ ఆడపిల్ల కోసం హద్దులు దాటి మరీ పనిచేస్తున్నాడు. అట్లాంటి మనిషిని అట్టుకొని ఏటి చేయట్లేదంటే ఏటన్నట్టు? సుగాలి ప్రీతికి జలగన్న ఆయంలో అన్యాయం జరిగితే ఇప్పుడు Janasena ఆఫీసు ముందు నిరాహార దీక్ష చేస్తానంటుంది ఆ తల్లి. ఇదెక్కడ అన్యాయం? Pawan Kalyan ఆనాడు న్యాయం కోసం సుగాలి ప్రీతి తరపున పోరాటం చేయబట్టే కదా సిబిఐ దర్యాప్తు దాకా వెళ్ళింది కేసు. Pawan పోరాటం చేయబట్టే కదా జలగన్న ప్రభుత్వం దిగొచ్చి రెండు కోట్లు విలువ చేసే భూమిని పరిహారంగా ఇచ్చింది. కుటుంబంలో ఇద్దరికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చింది. అవన్నీ ఎవరి పుణ్యం? అసలు విషయం ఏంటో తెలుసా? అమ్మాయి శరీరంలో ఉన్న నిందితులకు సంబంధించిన వీర్యం డిఎన్ఏకి వాళ్ళు చెప్పిన నిందితుల డిఎన్ఏతో మ్యాచ్ కావటం లేదట. కోర్టుకు కావాల్సింది సాక్ష్యాధారాలు మాత్రమే. ఆ సాక్ష్యాలని మార్చేశారట. అందుకే సిబిఐ కేసును పక్కనెట్టేసింది. ఇందులో Pawan Kalyan చేసిన తప్పేటుంది? అమ్మాయికి న్యాయం జరగాలి, న్యాయం చేయాలని గొంతెత్తి ప్రశ్నించడం, పోరాటం చేయటమేనా పవన్ చేసిన తప్పు? అసలు Pawan Kalyan పోరాటం చేయటం వల్లే కదా Sugali Preethi Case బయటకు వచ్చింది. అట్లాంటిది ఆయన మీద నిందలేయటం చాలా తప్పు. నిజంగా సుగాలి ప్రీతి చావును రాజకీయానికి వాడుకుంటుంది ఇప్పుడు వైసీపీ పార్టీనే. ఆ విషయం తెలుసుకో తల్లి.